తెలుగు సినిమా పరిశ్రమలోకి వారసులుగా ఎంతోమంది స్టార్ల పిల్లలు వచ్చారు. కానీ అందులో కొందరు మాత్రమే తండ్రులతో సమానమైన స్థాయికి చేరుకున్నారు. అలాంటి వారిలో మెగాస్టార్ చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ ఒకరు. చాలా తక్కువ సమయంలోనే ఎనలేని క్రేజ్ను, మార్కెట్ను అందుకున్న అతడు ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గాను ఎదిగిపోయాడు. ఈ మధ్యకాలంలో వరుస హిట్లతో ఫామ్లో ఉన్న రామ్ చరణ్ ఇప్పుడు లెజెండరీ డైరెక్టర్ ఎస్ శంకర్తో గేమ్ చేంజర్ అనే సినిమాను చేస్తున్నాడు. దీనికి తోడు ఇది పొలిటికల్ థ్రిల్లర్ బ్యాక్ డ్రాప్తో రాబోతుంది. దీంతో ఈ చిత్రంపై అంచనాలు ఏ రేంజ్లో ఏర్పడ్డాయో తెలిసిందే. అందుకు తగ్గట్టుగానే ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తీస్తున్నారు. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన షూటింగ్ ఎప్పుడో మొదలైనా మధ్యలో కొన్ని అనుకోని బ్రేకులు వచ్చాయి. ఇలా ఇన్ని రోజుల వ్యవధిలో కేవలం తొంభై శాతం వరకు మాత్రమే షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇటీవల ఈ సినిమా చిత్రీకరణను మళ్లీ ప్రారంభించి శరవేగంగా షూట్ చేస్తున్నారు. ఇలా దీన్ని ఈ ఏడాది చివర్లో తీసుకురాబోతున్నారు. పొలిటికల్ థ్రిల్లర్ స్టోరీ లైన్తో రూపొందుతున్న గేమ్ చేంజర్ మూవీ షూటింగ్పై, రిలీజ్ డేట్పై ఎన్నో రకాల అంశాలు బయటకు వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమా చిత్రీకరణ అనుకున్న విధంగా సాగడం లేదు. శంకర్ భారతీయుడు టూ సినిమాపై ఫోకస్ చేయడంతో ఇది లేట్ అయింది. అయితే ఇప్పుడు ఈ చిత్రం నుంచి అదిరిపోయే న్యూస్ లీక్ అయింది. Mega power star Ram Charan తాజాగా గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ను పూర్తి చేసుకున్నారు. దీంతో అతడు ఈ చిత్రం నుంచి బయటకు వచ్చేశారు. ఇక్కడే ఒక ఆసక్తికరమైన అంశం వైరల్ అవుతోంది. అదేంటంటే ఒక పొలిటికల్ మూవీని ఎక్కువ రోజులు షూట్ చేసిన హీరోగా రామ్ చరణ్ షాకింగ్ రికార్డును అందుకున్నాడు. ఈ చిత్రం కోసం అతడు ఏకంగా రెండు సంవత్సరాల పది నెలలు కేటాయించాడట. దీంతో ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అవుతోంది. ఇదిలా ఉండగా రామ్ చరణ్ నటిస్తోన్న గేమ్ చేంజర్ మూవీలో కియారా అద్వానీ హీరోయిన్ గా చేస్తోంది. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. దీనికి తమన్ సంగీతం ఇస్తున్నాడు. ఈ పాన్ ఇండియా సినిమాలో శ్రీకాంత్, జయరాం, అంజలి, రాజీవ్ కనకాల తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు.